అమరావతి ప్రాంతంలో ప్రధానంగా అమరావతి రైతులకి, రాజధానికి భూములు ఇచ్చిన రైతులకి న్యాయం జరిగేది ఎప్పుడు? ఇదైతే ఒక బలమైన చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి వాళ్ళు ఇచ్చిన భూములకి బదులుగా కమర్షియల్ ప్లాట్స్ అలాగే రెసిడెన్షియల్ ప్లాట్స్ ఇవ్వాలి అనేది రైతులు కోరుతున్నారు. దాదాపు ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది. అయితే వాళ్ళకి పూర్తి న్యాయం జరగాలనే డిమాండ్ అయితే ఉంది. తాజాగా మొన్న ఎమ్మెల్యే సుజనా చౌదరి కూడా అసెంబ్లీలో ఈ రైతుల అంశాన్ని ప్రస్తావించారు. అప్పుడు గుర్తు చేశారు ఆయన. అమరావతికి శ్రీకారం చుట్టిన తర్వాత ఇది పదో విజయదశమి అని చెప్పి అందరూ గుర్తు చేసుకున్నారు. కాకపోతే అక్కడ ప్రధానంగా ఏంటి, వాళ్ళకి ఇస్తానన్న రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కానీ కమర్షియల్ ఫ్లాట్స్ కానీ దానికి సంబంధించి ఇంకా ఆ మౌలిక వసతుల సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటి కల్పనలో అయితే ఇంకా ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు అనేది, అంటే మాటల వరకు అయితే చెప్తున్నారు తప్ప అక్కడ ఆచరణ సాధ్యం కావట్లేదు అనేది. రైతులు కూడా అందుకే మధ్యలో ఒక పద్దెనిమిది వందల ఎకరాలు అలా ఉండిపోయినాయి, ఇవ్వట్లేదు. వాళ్ళు ప్రధానంగా చేసే డిమాండ్ ఏంటి, వాళ్ళకి న్యాయం జరగడంతో పాటు అమరావతికి చట్టబద్ధత కల్పించాలంటున్నారు. ఆ చట్టబద్ధత కల్పించే విషయంలో కూడా ప్రభుత్వం వెనకడుగు వేస్తుంది. ఇదే ఇక్కడ కీలకమైన అంశం. దీంతో ఇప్పుడు రైతులకి న్యాయం జరగాలి అంటే ఇప్పట్లో జరుగుతుందా, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మళ్ళీ అధికారంలోకి వచ్చే వరకు ఎదురు చూడాల్సిందేనా? కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్పేది ఇదే, ఇప్పట్లో ఈ నిర్మాణాల మీద దృష్టి పెడతారు, ఆ ఇక రేపొద్దున్న మళ్ళీ చట్టబద్ధత కల్పించాలి అంటే ఖచ్చితంగా టీడీపీ కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాల్సిందే, అప్పుడు చట్టబద్ధత కల్పిస్తారు, ఆ డిమాండ్తో ముందుకు వెళ్తారా, అప్పుడే రైతులకు న్యాయం జరుగుతుందా అనేది ఇక్కడ చర్చ.